రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో ఇవాళ జరిగిన పోలింగ్లో రికార్డు స్థాయిలో ఓటింగ్ నమోదైంది. ఎస్ఈసీ రాణి కుముదిని మరికాసేపట్లో అధికారికంగా పోలింగ్ శాతాన్ని వెల్లడిస్తారు. మున్సిపల్ పోలింగ్పై ఎస్ఈసీ నుంచి మా దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, మున్సిపల్ పోలింగ్ ప్రక్రియ ఎలా జరిగింది, అధికారులు ఏమంటున్నారు?
మున్సిపాలిటీలు అదేవిధంగా 7 కార్పొరేషన్లో ఈ రోజు పోలింగ్ జరిగింది. మనం ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగింది. తొలుత కొన్ని మున్సిపాలిటీల్లో మధ్యాహ్నం కల్లా కాస్త వేగం పుంజుకుందని చెప్పవచ్చు. అయినా కార్పొరేషన్లో మాత్రం పోలింగ్ ఓటు వేసేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదని మనకు కనిపిస్తుంది. మనం కనుక గమనించినట్లయితే రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం నుంచి అధికారులు, అదేవిధంగా కమిషనర్ రాణి కుముదిని వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరుగుతున్న తీరును, ఓటింగ్ పరిశీలించారు. అదేవిధంగా మధ్యాహ్నం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి గారి, అదేవిధంగా డీజీపీ శివధర్ రెడ్డి ఎన్నికల సంఘం కార్యాలయంలో ఉండి ఇక్కడి నుంచి ఈ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించారు. కొన్ని చోట్ల జరిగినటువంటి చెదురుమదురు ఘటనల మీద రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా సాయంత్రం 5 గంటల వరకు ఎవరైతే క్యూలైన్లలో ఉన్నారో వారందరినీ కూడా ఓటు వేసేందుకు అధికారులు అనుమతించారు. అయితే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మున్సిపాలిటీలో పోలింగ్ శాతం భారీగా నమోదైనప్పటికీ కార్పొరేషన్ లో మాత్రం ఓటు వేసేందుకు స్థానికులు అంతగా ఆసక్తి చూపలేదని మనకు తెలుస్తుంది.
చంద్రశేఖర్, పోలింగ్ శాతానికి సంబంధించి మీ దగ్గర ఉన్న గణాంకాలేంటి?
ప్రస్తుతం మనము పోలింగ్ సంబంధించి మున్సిపాలిటీలో అత్యధికంగా దాదాపు 75% పైగా పోలింగ్ నమోదైనట్టు మనకు సమాచారం ఉంది. అదేవిధంగా కార్పొరేషన్లో 60% పైగా పోలింగ్ అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద కనుక గమనిస్తే ఇంకా పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు క్యూ లైన్లలో నిలబడి ఉన్నారు కాబట్టి రాత్రి ఎంత లేట్ అయినా సరే వారందరికీ ఓటు వేసే అవకాశాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘం అదేవిధంగా ఎన్నికల అధికారులు కల్పించారు. వారందరూ పూర్తిగా ఓటు హక్కు వినియోగించిన తర్వాత రేపు పొద్దున ఏ ప్రాంతంలో ఎంత ఓటింగ్, ఏ మున్సిపాలిటీలో, ఏ కార్పొరేషన్లో ఎంత ఓటింగ్ శాతం నమోదైందన్నది రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు వెల్లడించే అవకాశం ఉంది.
రేపు రీపోలింగ్ జరిగే కేంద్రాలు ఏమైనా ఉన్నాయా చంద్రశేఖర్?
వెళ్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అక్కడక్కడ కొన్ని చెదురుమదురు ఘటనలు జరిగినప్పటికీ కూడా ఎక్కడ రీపోలింగ్ జరిగే అవకాశం లేదంటూ ఎన్నికల అధికారులు వెల్లడించారు. అయితే కొన్ని చోట్ల మనం ఉదాహరణకు మనం గమనించినట్లయితే సంగారెడ్డి కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్లో ఇటువంటి చోట్ల కొన్ని ప్రధాన పార్టీల మద్దతుదారుల మధ్య కొంత గలాట జరిగినప్పటికీ కూడా అక్కడ రీపోలింగ్ నిర్వహించేంత పెద్ద ఘటనలు ఏమి జరగలేదు.
ధన్యవాదాలు చంద్రశేఖర్.